Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ లెవెన్. రచయిత జరజాపు మౌనిక గారు. రామ్ స్నేహితుడు వచ్చిన దగ్గర నుంచి రామ్ కూడా అతని మనసులో దిగులు వదిలేసి అతనితో సంతోషంగా నవ్వుతూ ఉన్నాడు. వారి ఇద్దరి మధ్య ఉన్న దూరం గుర్తించిన అతను జానకి అతని వల్ల బాధపడింది కాబట్టి అతని సారీ అడగమని చెప్పాడు. నన్ను చూస్తూనే పారిపోయే ఆమెకు నేను ఇంకా ఏం సారీ చెప్తాను అని అన్నాడు రామ్. అసలు నువ్వు ట్రై చేశావా అని అన్నాడు ఆంజనేయ ప్రసాదు. రామ్ నుంచి ఏ సమాధానం రాలేదు. నువ్వు అసలు ప్రయత్నం చేయకుండా జరగలేదు అంటే ఏ పనైనా ఎలా జరుగుతుంది చెప్పు. ముందు నువ్వు ఆమెతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేయి అని అన్నాడు అతను. నెమ్మదిగా అవును అన్నట్టు తల ఊపేశాడు రామ్. ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళారు. అప్పటికే ఐశ్వర్యతో ఆడుకుంటున్న జానకి రామ్ కార్ చూసి లోపలికి వెళ్ళిపోయింది. ఆమెను అలా వెళ్ళిపోయడం చూసిన రామ్ మొహం మాడిపోయింది. ఇదంతా కూడా గమనిస్తూ ఉన్నాడు ప్రసాద్. వీళ్ళు లోపలికి వెళ్ళే వెళ్తే సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా శారదమ్మ గారు వాళ్ళ ఇద్దరిని భోజనానికి రమ్మని పిలిచారు. ఇద్దరు భోజనానికి కూర్చున్నప్పుడు మీరు భోజనం చేసేసారా అమ్మా అని అడిగాడు ప్రసాద్. ఇంకా చెయ్యలేదు బాబు, చేస్తాను. అయితే మీరు కూడా కూర్చోండమ్మా, జానకి వచ్చి వడ్డిస్తుంది. పర్వాలేదు బాబు, నీకు వడ్డించి నేను తింటాను అని అంది ఆమె కంగారుగా. ఎందుకు అంటే అక్కడ రామ్ ఉన్నాడు కాబట్టి ఆమె రాదు అని. లేదమ్మా మీరు కూర్చోండి అని ఆమె చెయ్యి పట్టుకొని అక్కడ చైర్లో కూర్చోబెట్టాడు బలవంతంగా. జానకి, అమ్మా జానకి అంటూ పిలిచాడు ప్రసాద్. నేను వడ్డిస్తానులే బాబు అంటూ వచ్చింది లక్ష్మమ్మ. నువ్వు ఉండు లక్ష్మమ్మ అంటూ మళ్ళీ పిలిచాడు. అతను అలా పిలిచేసరికి లోపలి నుంచి బయటికి వచ్చిన జానకి ముందు ప్రసాద్ని చూసింది. పిలిచారా అన్నయ్య అని పక్కన ఉన్న రామ్ని చూసి వెనక్కి తిరిగి వెళ్ళబోయింది. పిలిస్తే అలా వెళ్ళిపోతావేంటి చెల్లి, రా వచ్చి నాకు అన్నం వడ్డించు, బాగా ఆకలిగా ఉంది అంటూ అతను కూర్చున్నాడు. ఇంకా అతను అలాగే అనేసరికి ఆమె నెమ్మదిగా అక్కడికి వచ్చి అతనికి అత్తగారికి వడ్డించింది. రామ్ ముందు ఉన్న ప్లేట్లోకి అన్నం పెడుతూ ఆమె చెయ్య వణికిపోతుంది. సాంబార్ వేస్తూ రామ్ చేతి మీద వేసేస్తుంది ఆ కంగారులో. వెంటనే భయపడుతూ రెండు అడుగులు వెనక్కి వేసి భయపడుతూ చూసింది అతన్ని వైపు. శారదమ్మ గారు ఇంకా ప్రసాద్ కూడా కంగారు పడ్డారు. అంత వేడి సాంబారు చేతి మీద పడింది. కానీ రామ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా లేచి వాష్ చేసుకొని వచ్చి మళ్ళీ టేబుల్ దగ్గర కూర్చొని తింటున్నాడు.
అతని వైపే చూస్తున్న ఇద్దరినీ కూడా చూస్తూ, ఏంటి అలా చూస్తున్నారు, తినండి అంటూ అతను సైలెంట్గా తింటున్నాడు. జానకి ఆశ్చర్యపోయి చూసింది. అంత వేడిగా ఉన్న సాంబార్ పొరపాటున పడిపోయిన ఇదివరకు ఏమో అతను చిన్న విషయానికి ఆమె అంటే అస్సలు ఊరుకునేవాడే కాదు. కానీ ఇప్పుడు అతను ఏంటి ఏమీ అనలేదు అని అనుకుంది మనసులో. అమ్మయ్య, ఏదైతే ఏముంది, అతను అంతగా ఏం రియాక్ట్ అవ్వలేదు, నాకు అంతే చాలు అని అనుకుంది. మళ్ళీ అక్కడికి వచ్చి ఈసారి జాగ్రత్తగా అన్నీ వడ్డించింది. వాళ్ళతో పాటు రామ్కి కూడా. ఆమె అలా అతనికి భయపడకుండా వడ్డిస్తూ ఉంటే అతనికి ఎందుకో మనసంతా కూడా గాల్లో తేలుతూ ఉన్నట్టుగా ఉంది. ఆమె అతనికి దగ్గరగా ఉన్న ఫీలింగ్ ఎందుకో అతనికి నచ్చుతుంది. అందరూ భోజనాలు తినేసి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ప్రసాద్ సరదాగా మాట్లాడుతూ జోకులు వేస్తూ ఉంటే అందరూ కూడా నవ్వుకుంటూ ఉన్నారు. వాళ్ళతో జానకి కూడా కలిసి నవ్వుతూ ఉంది. శారదమ్మ గారు చాలా రోజుల తర్వాత ఈ ఇంట్లో నవ్వుల వాతావరణం నెలకొంది. అది ప్రసాద్ వల్లనే అని అనుకుంది ఆమె మనసులో. ప్రసాద్ ఇంటికి వెళ్ళడానికి లేస్తూ జానకి వైపు చూస్తూ, చెల్లి, రేపు నా పుట్టినరోజు, నీకు మా ఫ్రెండ్ గాడికి పార్టీ ఇస్తున్నాను, నాకంటూ ఎవ్వరూ లేరు మీరు తప్ప, ఖచ్చితంగా రావాలి అని అన్నాడు. రేపు మీ పుట్టినరోజు అన్నయ్య, చాలా సంతోషం. అయినా మీకు మేము అందరం ఉన్నాము, మీరు ఎప్పుడు అలా బాధపడవద్దు. మీరు సెలవులకి వచ్చినప్పుడు మాతో పాటే ఉండండి, మళ్ళీ ఇంటికి వెళ్ళడం ఎందుకు అని అంది జానకి. లేదమ్మా, అది మా అమ్మ ఉన్న ఇల్లు, అక్కడ ఉంటే ఈ ఉన్న కొన్ని రోజులైనా ఆమెతో ఉన్నట్టుగా ఉంటుంది, అందుకే అని అన్నాడు. ఆ మాటలకు జానకి ఏమీ మాట్లాడలేదు. బాధగా అతని వైపు చూసింది. మీ ఇద్దరు తప్పకుండా రేపు మా ఇంటికి రావాలి, లేకపోతే నేను బాధపడతాను అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇద్దరమూనా అని అనుకుంది ఆమె మనసులో దిగులుగా. ఇదంతా కూడా వాళ్ళ ఇద్దరికి ఏకాంతంగా కలిగించి వారి ఇద్దరి మధ్య ఉన్న దూరం తగ్గించడానికి అతను ఇలా చేస్తున్నాడు అని అమ్మగారికి లక్ష్మమ్మకి అర్థమయ్యింది. ఆ తర్వాత ఉదయం జానకి పూజ చేసుకొని పాయసం చేసి దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత అది అంతా ఒక బాక్స్లోకి వేసి పులిహోర కూడా వేసింది. శారదమ్మగారు వచ్చి ఏంటమ్మా స్పెషల్ అని అడిగితే, ఈరోజు అన్నయ్య పుట్టినరోజు కదా అత్తయ్య, అందుకే ఇవన్నీ చేశాను. తనకు మాత్రం మనమే ఉన్నాం కదా, ఈరోజు మాత్రం ఆ ఫీలింగ్ అతనికి ఉండకూడదు అని ఇవన్నీ చేశాను అని చెప్పింది జానకి. అదంతా కూడా విన్న రామ్ చిన్నగా అతని పెదవి మీద చిన్న నవ్వు వచ్చి మాయమయ్యింది. ఆమెకు అతనితో వెళ్ళాలి అంటే కొంచెం భయంగాను ఇబ్బందిగాను అనిపించింది. అత్తగారి దగ్గరకు వెళ్ళి, అత్తయ్య మీరు నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామా పాపని తీసుకొని? లేదమ్మా, నాకు ఒంట్లో బాగుండడం లేదు. అయినా పాపని కూడా ట్యూషన్ చెప్పడానికి మాస్టర్ వస్తున్నాడు కదా, పాపవి కూడా కుదరదు. మీ ఇద్దరిని రమ్మన్నాడు కదా, మీ ఇద్దరూ వెళ్ళండి అని అంది శారదమ్మ గారు. ఇంకా జానకి ఏమీ మాట్లాడలేదు. ఆ రోజు ఆదివారం కనుక రామ్ ఫ్యాక్టరీకి వెళ్ళడం లేదు. జానకి రెడీ అవ్వాలా ఏంటి అని ఆమెకు అర్థం కావడం లేదు. రామ్ కూడా అలానే కూర్చున్నాడు. హాల్లోకి వచ్చిన అతను ఏమీ మాట్లాడకుండా టీవీ చూస్తూ ఉండడంతో వెళ్ళి ఆమె అడగలేదు, అలాగని ఆగనూ లేదు. ప్రసాద్ అన్నయ్య పరిచయమైన నాలుగు రోజులే అయినా తన సొంత అన్నయ్య అలాగే చూసుకుంటున్నాడు నన్ను. అలాంటి అతను పుట్టినరోజు అయితే మేము వెళ్ళకపోతే ఏం బాగుంటుంది? కానీ అతను వెళ్ళే ఉద్దేశం ఉన్నట్టుగా కనపడడం లేదు. ఇప్పుడు అడగడం ఎలా అంటూ లోపలికి బయటకు టెన్షన్ పడుతూ తిరుగుతుంది. ఇదంతా కూడా ఒక ఓరకంట గమనిస్తూ ఉన్నాడు రామ్. కానీ అతనికి ఆమె వచ్చి అడిగితే బాగుండు అని అనిపిస్తుంది రామ్కి. వీళ్ళిద్దరినీ గమనించిన శారదమ్మ గారు రామ్ దగ్గరికి వచ్చి, ప్రసాదు రమ్మన్నాడు కదా, ఇంకా వెళ్ళకుండా రెడీ అవ్వకుండా ఇక్కడే ఉన్నావేంటి టీవీ చూస్తూ? వెళ్ళి రెడీ అవ్వు, తనని కూడా రెడీ అవ్వమని చెప్పు, ఇద్దరూ వెళ్ళి రండి. అంతలా చెప్పినా కూడా వెళ్ళకపోతే బాగోదు అని అంది ఆమె. రామ్ ఇంకా తల్లి అలా అనేసరికి లేచి వంటగది వైపు చూశాడు. అప్పుడే అక్కడ ఇదంతా వింటున్న ఆమె వస్తూ ఉంటే వాళ్ళ ఇద్దరి కళ్ళు క్షణకాలం పాటు కలుసుకుని మళ్ళీ విడిపోయాయి. రామ్ కూడా రెడీ అవుతూ ఉండగా జానకి కూడా వెళ్ళి చీర మార్చుకొని రెడీ అయి కిందకి వచ్చింది. ఇంత భయపడుతున్నా అతనితో కూడా వెళ్ళడానికి రెడీ అయ్యింది ఏంటి, ఆమెలో మార్పు వచ్చిందా అని అనుకుంది శారదమ్మ గారు. రామ్ కూడా రెడీ అయి కిందకి వచ్చాడు. ఆ సౌండ్ వచ్చేసరికి ఆమె హాల్లో నుంచి తల పైకి ఎత్తి చూసేసరికి బ్లూ జీన్స్, వైట్ షర్ట్ వేసుకొని చేతులకి ఉన్న హ్యాండ్స్ వెనక్కి మడుచుకుంటూ దిగుతూ వస్తూ ఉన్నాడు. అతనిని చూసిన జానకి కొన్ని క్షణాల పాటు అతని నుంచి చూపు తిప్పుకోలేకపోయింది. మళ్ళీ ఆమె సర్దుకొని అతన్ని మాత్రం మెచ్చుకోకుండా ఉండలేకపోయింది మనసులో.
రామ్ కిందకి వచ్చి ముందుగా నడుస్తూ వెళ్తూ ఉంటే శారదమ్మ గారు జానకితో వెళ్ళమ్మా అని అన్నారు. ఆమె లేచి అతని వెనకాలే నడిచింది. కార్ పార్కింగ్ ఏరియా నుంచి తీసుకువచ్చి ఇంటి ముందు ఆపాడు. ఆమె వచ్చి డోర్ తీసుకొని అతని పక్కన కూర్చుంది. ఆమెలో అతనంటే ఇదివరకు బెదురు, భయం కనిపించడం లేదు. మార్పు రామ్కి అర్థమయ్యింది. ఆమె ఆ జ్ఞాపకం నుంచి బయటపడుతుంది నెమ్మదిగా అని శారదమ్మ గారు ఇద్దరు అలా వెళ్తూ ఉంటే ఆమెకు ఆనందంతో కన్నీళ్లు వచ్చేశాయి. ఇద్దరు అలాగే ఎప్పుడూ సంతోషంగా కలిసిమెలిసి ఉండాలి అని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. వారి ఇద్దరి ప్రయాణం మొదలైనప్పటి నుంచి కూడా జానకి బయటకు చూస్తూ కూర్చుంది. రామ్ డ్రైవింగ్ చేస్తూ ఒక్కసారి ఆమె వైపు చూస్తూ ఉన్నాడు. కానీ ఆమె మాత్రం అటువైపే చూడటం లేదు. ఒక్కసారైనా ఇటు చూడొచ్చు కదా అని అనుకున్నాడు రామ్ మనసులో. ఈలోగా ప్రసాద్ ఇల్లు వచ్చేసింది. కారు ఆగినప్పుడు బయటకు చూసి రామ్ వైపు చూస్తుంటే ఇదే ఇల్లు, దిగు అని అన్నాడు రామ్. ఆమె నెమ్మదిగా కారు దిగి రామ్ వెనకాలే ఇంట్లోకి వెళ్ళింది. వీళ్ళు వెళ్ళేసరికి ప్రసాద్ వంటగదిలో నుంచి బయటికి వచ్చాడు. అతనిని చూసిన వెంటనే జానకి ఇంకా రామ్ కూడా గట్టిగా నవ్వారు. ఎందుకంటే లుంగీ కట్టుకొని బనియన్తో తలకి టవల్ చుట్టుకొని మొహానికి అక్కడక్కడ పిండితో కొంచెం కామెడీగా అనిపించాడు వీళ్ళకి. ఎందుకు నవ్వుతున్నారా మీరు? మీకోసం ఇంత కష్టపడి వంట చేస్తుంటే మీకు నవ్వు ఎలా వస్తుంది అంటూ ఉడుక్కున్నాడు ప్రసాద్. జానకికి ఇంకా నవ్వు ఆపుకోలేక చెయ్యి అడ్డు పెట్టుకొని మరీ నవ్వుకుంటుంది. ఆమె అలా సరదాగా నవ్వుతూ ఉంటే రామ్ ఆమె వంక ఆనందంగా చూస్తున్నాడు. ఎందుకంటే ఎప్పటి వరకు ఆమె అలా నవ్వడం, సంతోషంగా ఉండడం అతను చూడలేదు. కాసేపయ్యాక నవ్వు ఆపేసి హ్యాపీ బర్త్డే అన్నయ్య అని చెయ్యి ఇచ్చి విష్ చేసింది. Thank you చెల్లి, హ్యాపీ బర్త్డేరా అని అన్నాడు రామ్ కూడా. Thank you thank you, వట్టి విషెస్ మాత్రమేనా, గిఫ్ట్ తేలేదా అన్నాడు ప్రసాద్. నేను రావడమే నీకు పెద్ద గిఫ్ట్ అని అన్నాడు రామ్. అప్పుడు జానకి ఆమె హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఒక చిన్న కవర్ తీసి అతని చేతిలో పెట్టింది. అది చూసి ప్రసాద్ మొహమాటంగా నేను సరదాగా అన్నాను చెల్లి అని అన్నాడు. లేదు అన్నయ్య, నేను సీరియస్గానే తెచ్చాను, నీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను, ఒకసారి తీసి చూడు అని అంది జానకి. రామ్ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాను ఏం తీసుకొచ్చిందా అని.
ప్రసాద్ ఆ కవరు తీసి చూశాడు. అందులో ఒక వాచ్ ఉంది. అది పాతకాలపుది, టైటన్ వాచ్, మగవాళ్ళది. అది చూసి ఆశ్చర్యంగా జానకి వైపు చూశాడు ప్రసాద్. ఇది మా నాన్న వాచ్. ఈ వాచ్ అంటే ఆయనకు చాలా ఇష్టం. ఇది పాతదే అయినా నాకు చాలా స్పెషల్, చాలా విలువైనది కూడా. మా నాన్న కూడా నీకులాగే ప్రేమగా పలకరించేవాడు అన్నయ్య. అయినా తర్వాత నువ్వే నన్ను అంత ఆప్యాయంగా పిలిచింది, పలకరించింది. అందుకే నీకు ఇది ఇవ్వాలని అనుకున్నాను. నీకు నచ్చిందా అని అడిగింది జానకి. ఇది నా లైఫ్లోనే బెస్ట్ గిఫ్ట్. ఇది నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఇందులో ఒక కూతురు ప్రేమ కనపడుతుంది, ఒక చెల్లి ఆప్యాయత కనపడుతుంది. నాకు నీ తండ్రి స్థానాన్ని ఇచ్చావు అంటే నేను చాలా అదృష్టవంతుడిని. Thank you so much చెల్లి అంటూ ఎమోషనల్ అయిపోయాడు ప్రసాద్. రామ్ కూడా ఏం మాట్లాడకుండా జానకి వైపు చూస్తూ ఉండిపోయాడు. సరే సరే, ఎమోషనల్స్ ఎక్కువైపోయాయి కదా, ఒక్క అరగంట మీరు అలా కూర్చోండి, వంట పూర్తి చేసి వచ్చేస్తాను అని అన్నాడు ప్రసాద్. లేదు అన్నయ్య, పుట్టినరోజు నాడు నువ్వు అలా ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే నువ్వు వెళ్ళి రెడీ అయ్యి కిందకి రా, ఈలోపు నేను వంట పూర్తి చేసేస్తాను అంటూ ఎంత చెప్పినా వినకుండా ప్రసాద్ని ఆ గదిలోకి తోసేస్తుంది. జానకి ఇంకా వంటగదిలోకి వెళ్ళి ఏది ఎక్కడ ఉన్నాయో అన్నీ ఒకసారి చూసి ఆమె వంట మొదలుపెట్టింది. చూస్తుండగానే అన్ని వంటలు చకచకా పూర్తి చేసేసింది. ఈలోగా ప్రసాద్ కూడా రెడీ అయ్యి వచ్చాడు. వంటగదిలో నుంచి బయటికి వచ్చి జానకి, వంట రెడీ వడ్డించేయమంటారా అని అంది జానకి. అప్పుడైనా కాసేపు మనం మాట్లాడుకుందాం సరదాగా రా జానకి అంటూ డ్రింక్ గ్లాస్లో పోసి ఇద్దరికీ ఇచ్చాడు. ముగ్గురు తాగుతూ ఉండగా ఈలోగా ప్రసాద్ ఆర్మీలో పనిచేస్తున్న వాళ్ళ ఫ్రెండ్స్ తల్లిదండ్రులు వచ్చారు అతనిని కలవడానికి. సారీరా, వాళ్ళతో మాట్లాడి పంపించేస్తాను, చాలా దూరం నుండి వచ్చారు, ఒక్క అరగంట మీరు నా రూమ్లో కూర్చోండి ప్లీజ్, ఏమీ అనుకోవద్దు అని అన్నాడు ప్రసాద్. హే పర్వాలేదురా, ఇందులో అనుకోవడానికి ఏముంది, నువ్వు ఫార్మాలిటీకి పోకు, మేము అక్కడే ఉంటాంలే, నువ్వు వాళ్ళతో మాట్లాడేసిరా అంటూ ఆ రూమ్లోకి వెళ్ళాడు రామ్. జానకి వైపు చూశాడు ప్రసాద్. ఆమె కూడా రామ్ వెనకాలే గదిలోకి వెళ్ళింది. అది ఒక గది, హాలు ఉన్న ఇల్లు కాబట్టి ఇంకా వాళ్ళు ఆ గదిలో వెయిట్ చేయక తప్పలేదు. కానీ జానకికి రామ్తో ఆ గదిలో ఉండటం భయం కలిగింది. కానీ అది ఇదివరకు అంత భయం లేదు. జానకి ఆ గదిలో ఉన్న సోఫాలో కూర్చుంది. రామ్ బెడ్ మీద కూర్చున్నాడు. ఇద్దరి మధ్య చాలా సైలెంట్ ఉంది. ఎవరు ఏమీ మాట్లాడటం లేదు. రామ్ మధ్య మధ్యలో ఆమె వైపు చూస్తున్నాడు.
అతనికి ఎలా మొదలు పెట్టాలో అర్థం కావడం లేదు ఆమెతో సంభాషించడానికి. ఆ రూమ్ హాల్లోకి చాలా దూరం ఉండడం వలన వీళ్ళ మాటలు కూడా బయటకు వినపడవు. ఇంకా తప్పదు అన్నట్టుగా రామ్ మాట్లాడటానికి ట్రై చేస్తున్నాడు. జ జ అంటూ నెమ్మదిగా తడబడుతున్నాడు. అంతా సైలెంట్గా ఉన్న రూమ్లో అతను నెమ్మదిగా అంటున్నా సరే ఆమెకు వినపడుతుంది. జానకి అని అన్నాడు లాస్ట్కి. హమ్ అని అంటూ అతని వైపు చూసింది జానకి. జరిగిన దానికి I am sorry అని తలదించుకొని సీరియస్గా అన్నాడు. అతను ఆమెకు అలా సారీ చెప్పేసరికి ఆమె కొంచెం కంగారు పడింది. ఇప్పుడు కోపంతో పొగరుగా ఆమెతో బిహేవ్ చేసే అతను ఇలా సారీ చెప్పడం ఆమెకు కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆమె ఏమీ మాట్లాడలేదు, తలదించుకొని కూర్చుంది. నేను ఏది కావాలని చెయ్యలేదు, నా వల్ల చాలా బాధపడ్డావు అని అన్నాడు రామ్. అతను తప్పు ఒప్పుకొని ఆమెను క్షమాపణ అడగడం ఆమెకు కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించిన అతని సారీ చెప్తుంటే ఆమె అతను చేసిన దానికి పశ్చాత్తాపం పడుతున్నాడు అని ఆమెకు అర్థమయ్యింది. ఆమె తిరిగి మాట్లాడదామా అని అనేసరికి, నా వల్ల నీ జీవితం పాడయ్యింది, నన్ను క్షమిస్తావని అనుకుంటున్నాను. నా వల్ల నీకు జరిగిన నష్టానికి నిన్ను ఏం చెల్లించడానికి అయినా రెడీ అని అన్నాడు అతను. అతను అన్న మాటకి అప్పటి వరకు మామూలుగా ఉన్న ఆమెకు కోపం వచ్చేస్తుంది. ఏం చెల్లిస్తారు, దేనికి చెల్లిస్తారు, ఎంత చెల్లిస్తారు అని అడిగింది కోపంగా. నేనంటున్నది నీకు అర్థం కావడం లేదు, నా వల్ల నువ్వు నష్టపోయావు కాబట్టి అని అతను ఇంకేదో చెప్పబోయేలోపు, అంటే మీ వల్ల నేను నష్టపోయాను అని నాకు డబ్బులు లెక్క కడతారా? నేనే మీకు డబ్బుకి అమ్ముడిపోయేదానిలా కనబడుతున్నానా? నాకు మానం శీలంకి మీరు లెక్క కడుతున్నారా అని అంది ఆవేశంగా జానకి. నేను అంటున్నది నీకు అర్థం కావడం లేదు, నువ్వు ఎందుకు అంత తొందర పడుతున్నావు? నేను చెప్పేది నీకు అర్థం కావడం లేదు అని అన్నాడు ఆమెకు చూస్తున్నట్టుగా. నేనేం తొందరపడలేదండి, మీరే మీ నోటికొచ్చినట్లు అంటున్నారు. మీరు చేసిన దానికి నేను కోల్పోయిన దానికి నాకు లెక్క కట్టి ఇంత డబ్బు నా మొహాన్ని కొట్టి నన్ను ఇంకా దిగజారిన దానిలా చూస్తున్నారా? మీకు ఇంకెప్పుడు అర్థమవుతుంది అన్నీ డబ్బుతో కొనలేము అని, కొన్ని మీ డబ్బుకి అమ్ముడుపోవని కూడా ఉంటాయని అని అంది ఆమె ఏడుస్తూ. నేను అంటున్నది నీకు అర్థం కావడం లేదు జానకి. ఎంత జరిగినా సరే నువ్వు ఎవ్వరికీ భయపడి ఎక్కడికి వెళ్ళలేక నా దగ్గరే ఉంటున్నావని అంటున్నారు అందరూ. అందుకే ఒకవేళ నువ్వు వేరుగా ఉంటాను అన్నా సరే నీకు ఏ లోటు ఉండకూడదు అని నేను అంటున్నాను అని అన్నాడు రామ్. నేను ఎవరికి భయపడి మీ ఇంట్లో నేను ఉండడం లేదు.
ఒంటరిగా బ్రతక్క ఎక్కడికి వెళ్ళలేక ఉండడం లేదు. నేను అక్కడ ఉంటున్నది ఐశ్వర్య కోసం, పాప ఒక్కదాని కోసమే. ఎందుకంటే ఆ పసిది నన్ను తన అమ్మ అనుకుంటుంది. ఇక్కడ లేని ప్రేమ నా మీద పెంచుకుంటుంది. నేను ఎలాగో తల్లి ప్రేమకు దూరమై పెరిగాను. పాపకి అమ్మని దూరం చేసి ఆ చిన్నపిల్లని నేను ఇంకా బాధ పెట్టలేను. నేను బలవంతంగా ఏమీ ఉండడం లేదు. పాప కోసం మాత్రమే ఉంటున్నాను, మీకు భార్యగా కాదు అని అంది జానకి. ఆమె బలవంతంగా లేకపోతే ఎక్కడికి వెళ్ళలేక ఇక్కడ ఉండడం లేదు. ఆమె ఇష్టప్రకారమే ఉంటుందని అర్థమైన రామ్కి సంతోషం అనిపించింది. కానీ ఆమె అన్న ఆఖరి మాట అతని గుండెల్లో గుణపంలా గుచ్చుకుంది. అయినా మీకు మొదటి నుంచి నేనంటే బాగా చులకన భావం. మీకు డబ్బు ఉంది అని, అంతస్తు ఉంది అని, అవన్నీ లేని నాలాంటి దానిని అలా అవమానించడం మీకు సరికాదు. నా ఆత్మాభిమానానికి లెక్క ఎంత, డబ్బు మీ దగ్గర లేదు అని ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయింది జానకి. ఆమె అన్నన మాటలు అతని చెవిలో తిరుగుతూ ఉన్నాయి. అక్కడే కూర్చుండిపోయాడు చాలాసేపు. ప్రసాద్ వచ్చి వాళ్ళ వెళ్ళిపోయారు. నువ్వురా, అందరం భోజనం చేసేద్దాము అని పిలిచే వరకు కూడా అక్కడే ఉండిపోయాడు రామ్. ముగ్గురు భోజనానికి కూర్చున్నా సరే ప్రసాద్ ఒక్కడే ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు. ఇద్దరూ కూడా మౌనంగా అతను చెప్పేవి వింటూ బాగోదని అప్పుడప్పుడు చిన్నగా నవ్వుతూ ఉన్నారు. కానీ ఆ నవ్వులు జీవం కనిపించడం లేదు ప్రసాద్కి. ఇద్దరినీ కావాలని ఒక గదిలో ఉంచాడు ప్రసాద్. అక్కడ ఏం జరిగింది అని అర్థం కాలేదు. కానీ వీళ్ళ ఇద్దరి మనసు బాధపడింది అని మాత్రం అర్థమయ్యింది అతనికి. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సపోర్ట్ని అందిస్తారు అని కోరుకుంటున్నాను.